TV14 న్యూస్కి స్వాగతం.
నమస్కారం. ప్రతి సంవత్సరం మన విశాఖపట్నం జిల్లా గాజువాక లంకా మైదానంలో గత 16 సంవత్సరాలుగా చేసుకుంటే గణేష్ ఉత్సవాలు అందరికీ తెలిసిన విషయమే. మన గణేష్ ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం మన గాజువాక గణేష్ ఉత్సవం 2025లో లంకా మైదానంలో శ్రీ సుందర వస్త్ర మహాగణపతిగా స్వామివారి పేరు నామకరణం చేయడం జరిగింది. స్వామివారికి ఈసారి మొత్తం అంతా కూడా 1 లక్ష చీరలతో స్వామివారి విగ్రహం తయారు చేయడం జరుగుతుంది. చేసిన అనంతరం నిమజ్జనం తర్వాత నుంచి సుమారు 5 రోజుల పాటు క్యాంప్ నిర్వహించి లంకా గ్రౌండ్లోనే ఈ యొక్క మనకి శారీస్ కూడా భక్తులందరికీ అందజేయడం జరుగుతుంది. స్వామివారు 21 రోజుల పాటు కాణిపాకంలో ఏ విధమైన పూజలు అందుకుంటారో అదేవిధంగా 21 రోజుల పాటు స్వామివారు ఇక్కడ పూజలు అందుకోనున్నారు. ప్రత్యేక ఆకర్షణగా స్వామివారికి ఎడంవైపు బొర్రా కేవ్స్ తరహాలో ఉన్న శ్రీకృష్ణ వారి సెట్, అలాగే లెఫ్ట్ సైడ్ కూడా లక్ష్మీనారాయణ స్వామి వారి విగ్రహం కూడా రాబోతుంది. భక్తులందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా బార్కేడ్ల ఏర్పాట్లు, వాటర్ ఫెసిలిటీస్, ప్రసాదం కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా వినోద కార్యక్రమాలు కూడా, ఎగ్జిబిషన్స్ కానీ, మన కల్చరల్ యాక్టివిటీస్ కానీ, స్టాల్స్ కానీ ఇవన్నీ కూడా ఒక జాతర వాతావరణం క్రియేట్ చేసే విధంగా 21 రోజుల పాటు సంబరాలు జరుపుకున్నాం. అందరూ భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకుంటారని కోరుకుంటున్నాం.
ఇంకా ఎన్ని అడుగులు సార్?
హైట్ అనేది దగ్గరలో రిలీజ్ చేస్తాం. ఇంకా పూర్తిగా పైకి వెళ్తుంది. మొత్తం ఎండింగ్కి వెళ్ళిన తర్వాత దగ్గరలో ఒక వారం రోజుల ముందు హైట్ రిలీజ్ చేస్తాం.
ఇంకా కృష్ణుడు ఆలయం, ఇంకా లక్ష్మీనారాయణ గుడి కూడా పెడుతున్నారు కదా, I mean statues పెడుతున్నారు. ఇదే ఫస్ట్ టైం కదా లేకపోతే ఎప్పుడు పెడుతున్నారు?
లేదండి, గతంలో 2023లో స్టార్ట్ చేయడం జరిగింది. 2023లో శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహం, భారీ విగ్రహం పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి భక్తులకి మనకి ఓన్లీ వినాయక స్వామి వారే కాదు, ఇద్దరు ముగ్గురు మన దేవతామూర్తుల విగ్రహాలు కూడా దర్శనం ఉన్నాం. లాస్ట్ టైం సింహాచలం సింహాద్రప్పన్న స్వామి వారి విగ్రహం కూడా ముందు దర్శించుకున్న తర్వాతే మనకి వినాయక స్వామి వారిని దర్శించుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదే తరహాలో ఈ సంవత్సరం కూడా మొదట భక్తులందరూ కూడా సింహాద్రప్పన్న స్వామి వారి దర్శనం చేసుకున్న తర్వాతే మనకి వినాయక స్వామి వారి దర్శనం ఇస్తారు. తర్వాత వచ్చిన లక్ష్మీనారాయణ స్వామి దర్శనం చేసుకోవచ్చు. తర్వాత అందరూ కూడా ప్రత్యేక ఆకర్షణగా కాశ్మీర్ తరహాలో కాశ్మీర్ సెటప్ అంతా కూడా వస్తుంది. శ్రీకృష్ణ స్వామి వారు కూడా మొత్తం అండర్ వాటర్లో కూడా మనకు కనబడిపోతున్నారు. ఒక వాటర్ మనకి ముందు అంత వాటర్ ఫాల్ వస్తుంటే ఆ వాటర్ ఫాల్ లోపల రాధాకృష్ణుల విగ్రహాలు దర్శనమిస్తుంటాయి. అది ప్రత్యేక ఆకర్షణగా భక్తులందరికీ ఈసారి కనిపించిపోతుందండి.
కౌంట్ టికెట్స్ రేట్స్ ఎలా ఉన్నాయండి?
టికెట్స్ ఏమీ లేవు సార్. ఈసారి వినాయక చవితికి ప్రత్యేకంగా ఏంటంటే అందరూ కూడా ఒక చిన్న రూమర్స్ సోషల్ మీడియాలో వస్తున్నాయి, ఈ టికెట్ దర్శనాలు ఏదో సంథింగ్ కమర్షియల్ చేస్తున్నారన్న ఆలోచనలు వస్తున్నాయి. వీటి మీద నేను క్లారిటీ ఇస్తుంది ఏంటంటే స్వామివారికి ఈసారి ఎటువంటి మనకి దర్శనాలు టికెట్లు కానీ ఏం పెట్టలేదు. అంతా ఉచిత దర్శనాలు, ఉచిత లైన్లే పెట్టడం జరిగింది. మనకి దీనికి సంబంధించి ఎవరైనా భక్తులు ఎవరైనా అర్చన చేయించుకోవాలన్నా, పూజలు చేయించుకోవాలన్నా మనకి అది మన పూజా సామాగ్రి ఖర్చుకు సంబంధించిన 25 రూపాయల టికెట్ ఉంటుందండి. దానికి సపరేట్గా పూజ చేయించుకోవాలన్నా, అర్చన చేయించుకోవాలన్నా ఆ టికెటే ఉంటుంది. మామూలుగా అయితే భక్తులందరికీ ఉచిత దర్శనమే ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే ఇప్పుడు ఎంట్రన్స్ టికెట్ ఏమి లేదంటారు?
ఎంట్రన్స్ టికెట్ ఏం లేదండి, మొత్తం ఉచిత దర్శనమే.
ఎన్ని రోజులు పెడుతున్నారండి?
21 రోజు అండి.
21 రోజు. Okay okay sir.